అందరికీ నమస్కారం చాలా బాధాకరం దుఃఖం తెలుగు చలనచిత్ర పరిశ్రమ కాదు భారతీయ కళారంగం ఓ గొప్ప త్రోతారను కోల్పోయింది కోటాబాబాయ్ మహోన్నత నటుడు నాకు తెలిసి ఇండియాలోనే ఒక ఫైనెస్ట్ యాక్టర్ కోటా సినిమాపూరావు గారు ఎనభై మూడేళ్ల వయసులో గత ఒక ఇరవై రోజుల నాడు ఆయన దగ్గర రావడం జరిగింది చాలాసేపు కూర్చుంటే ఆయనే కబుర్ చేసి పిలిపించారు వచ్చిపోరాలను వస్తే వస్తే ఆయన అన్ని ఆయన విషయాలు చెప్పుకుంటూ వాళ్ళ మన నంబర్ నెంబర్ నాకు ఇచ్చి నా నెంబర్ వాళ్ళ మనల్ని చెప్పిచ్చి అరే ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఈ పిల్లలు కొద్దిగా రెస్పాన్స్ అన్నాడు ఎందుకు నాకు బాధ్యత చెప్పేయడం అనిపించింది ఆ రోజు ఆయన కాలు ఆయన పరిస్థితి చూసి చాలా దుఃఖపడ్డాను ఎందుకంటే ఆయన నటుడుగా ఆయన చేసిన పాత్రలు ఆయన చేసిన విధానం ఆయన జరిగిన జీవన శైలి ఆయన బతికిన జీవన శైలి ఓ అద్భుతం ఆయన కోల్పోవటం చాలా నష్టం చాలా నష్టం జరిగింది కళామతులకి ఒక గొప్ప నటుని కోల్పోయాం చరిత్రలో ఒక తెలుగు చలచిత్ర చరిత్ర రాస్తే కోటాగా ఒక పేజీ ఎప్పుడూ ఉంటుంది ఓ మహానటుని కోల్పోయాం ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యులకి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ తెలుగు చలచిత్ర పరిశ్రమ ఆయన కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటుంది వాళ్ళ కుటుంబానికి మేమందరం ఇప్పుడు ఒక బిడ్డలాగా ఒక ఆత్మీయులాగా నిలబడతాం ఉంటాం ఎక్కడున్న ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని ఆయన ఎక్కడున్న చల్లగొండాలని మరొక కోరుకుంటుంది సెలవు చేసుకుంటాం థ్యాంక్ యూ